హలో అండి, నమస్తే. Welcome back to BRJ world. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్ చూడండి, మంచి మంచి ఫుడ్ వీడియోస్ అయితే ఉన్నాయి. ఇక ముందర కూడా మంచి ఫుడ్ వీడియోస్ అయితే పెడతాను. మీకు ఈ ఫుడ్ వీడియోస్ నచ్చినట్లయితే ఈ ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోనండి. ఇప్పుడైతే మనం కాకరకాయ కర్రీని అయితే చేసుకుందాం. చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే. మనం ఫస్ట్ అయితే ఫ్రెష్గా ఉన్న కాకరకాయలను తీసేసుకొని చక్కగా వాటర్తో క్లీన్ చేసేసుకొని పైనున్న తొక్క అంతా కూడా లైట్గా తీసేసుకోవాలా. మొత్తం తొక్క తీసుకుంటే అంత బాగోదండి. లైట్గా తీసేసుకొని తొక్కని ఇవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలా. నేనైతే ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకున్నాను, మీరు మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోనండి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే కాస్త ఎక్కువ వేసుకోనండి తాలింపుకి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసేసి అవి చిటపటలాడిన తర్వాత నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ వేసుకోవాలా. ఈ onion pieces light brown colour వచ్చిన తర్వాత కరివేపాకు వేసుకోవాలా. ఇది కూడా చిటపటలాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ పీసెస్ అనేది వేసుకోవాలన్నమాట. ఈ కాకరకాయ పీసెస్కి తాలింపు మొత్తం పట్టే విధంగా కలిపేసుకొని మనం మూత పెట్టేసుకొని మగ్గించుకుందాము. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కలుపుకుంటూ మనమైతే 60% కాకరకాయ పీసెస్ని ఇలా తాలింపులో ఫ్రై చేసుకోవాలండి. ఈ కాకరకాయ న్యాచురల్గానే చేదు ఉంటుంది. చేదు ఉండకూడదని మనం తాలింపులో మొత్తం ఫ్రై చేసుకొని కర్రీ చేసుకొని తిన్నామనుకోండి, ఆ కర్రీ తిన్నా ఒకటే తినకపోయినా ఒకటే. కాబట్టి న్యాచురల్గా ఉండే టేస్ట్ను మనం యాక్సెప్ట్ చేయాల్సిందే. ఈ కాకరకాయ పీసెస్ని 90% అన్నా కనీసం ఫ్రై చేసుకొని ఒక 10% అన్నా మనం వదిలేస్తే కాకరకాయ కర్రీ అనేది చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది చేదనేది. ఇప్పుడైతే నాకు చక్కగా 60% ఫ్రై అయ్యాయి. తర్వాత 2 మీడియం సైజు టమాటో పీసెస్ వేసేసుకున్నాను. సాల్ట్ వేసాను, తగినంత పసుపు వేసాను. మన స్పైసీకి తగినంత కారం అయితే వేసుకోవాలా. తర్వాత కస్తూరి మెంతి కొంచెం వేసాను, మీ దగ్గర ఉంటే వేసుకోనండి, లేకుంటే స్కిప్ చేయండి. తర్వాత జీరా పౌడర్ కొద్దిగా వేసాను. తర్వాత ఎల్లుల్లి, కొబ్బరి దంచి వేసేసుకుంటున్నాను. నేనైతే అల్లం వేయట్లేదు. ఇవన్నీ కూడా చక్కగా కలిపేసుకోవాలా. కలిపేసుకొని మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటో పీసెస్ని అయితే మగ్గించుకుందాం. నెక్స్ట్ కూడా మనము మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కలుపుకుంటూ టమోటా పీసెస్ చక్కగా మగ్గిపోయేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలా. ఈ లోపల మన కాకరకాయ పీసెస్ కూడా చక్కగా మగ్గిపోతాయండి. కాకరకాయని ఇష్టపడేవారు ఇలా కర్రీ చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. kaakarakaya curry చేదు లేకోకుండా అస్సలు చేసుకోలేమండి. అలా చేసుకున్నామంటే దాని న్యాచురల్ టేస్ట్ని మనం చంపినట్లే. అలా కర్రీ చేసుకొని తిన్నా ఒకటే, తినకపోయినా ఒకటే నా దృష్టిలో అయితే. నాకు ఇక్కడ టమాటో పీసెస్, కాకరకాయ పీసెస్ చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు నేనైతే ధనియాల పౌడర్ కొంచెం వేసాను, అలాగే మిరియాల పౌడర్ కూడా కొంచెం వేసాను. ఇక కొత్తిమీర చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసాను అనమాట. ఇవన్నీ కూడా చక్కగా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ మనము ఫ్రై చేసుకున్నాం అనుకోండి, కర్రీ అనేది మనకు రెడీ అయిపోయినట్లే. ఈ విధంగా కర్రీ చేసైనా సరే, ఫ్రై చేసైనా సరే పిల్లలకు కూడా కాకరకాయను అలవాటు చేయండి. చేదున్నా కానీ హెల్త్కు చాలా మంచిది ఈ డిష్ అనేది. ఇక నేను చూపించిన విధంగా కాకరకాయ కర్రీని చేసుకొని తినండి. మీకు గిన నచ్చినట్లయితే లైక్ చేయండి. మరొక మంచి ఫుడ్ వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి మరి.